ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు నేడు ప్రజల మన్ననలు పొందుతున్న విషయం మనకు అందరికీ తెలిసిందే. అయితే ఇటీవలే వైఎస్ షర్మిల గురించి పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతూనే ఉన్నాయి. గత కొన్ని రోజులుగా వైఎస్ కుటుంబంలో తలెత్తిన ఆస్తుల పంపకాల విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిన విషయం విదితమే. ఇప్పటికే వైఎస్ షర్మిల, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోటాపోటీగా లేఖలు విడుదల చేశారు. ఇక తన కుమార్తెకు మద్దతుగా వైఎస్ విజయమ్మ కూడా బహిరంగ లేఖ రిలీజ్ చేసిన విషయం విదితమే. మరోవైపు టీడీపీ, వైసీపీ, కాంగ్రెస్ పార్టీల నేతలు కూడా వైఎస్ షర్మిల, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆస్తుల పంపకాల విషయంపై విమర్శలు, ప్రతి విమర్శలు గుప్పించారు. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఇటీవలే స్పందించారు. వైఎస్ షర్మిలకు అండగా నిలుస్తూ ఆయన ఒక కీలక ప్రకటన చేశారు. వైఎస్ షర్మిలకు రక్షణ కల్పించే బాధ్యత తన ప్రభుత్వాన్ని తెలిపారు పవన్ కళ్యాణ్ గారు. అప్పటి నుంచి ఈ న్యూస్ తెగ వైరల్ అవుతున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ cm pawan kalyan గారితో భేటీకి సిద్ధమయ్యారట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల గారు. దీంతో ఇది జగన్కి బిగ్ షాక్ అని తెలుస్తోంది. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్న తీరు ప్రజలు మన్ననలు పొందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు అద్భుత విజయం సాధించి డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం విదితమే.